Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Avadhuta చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. Welcome to our channel. మనం క్రియాయోగం గురించి మాట్లాడుకుంటున్నాం కదండి, పూర్తిగా తెలుసుకొని కొరకు మన ప్రయత్నం అండి. క్రియాయోగం దశలు మరియు ఆచరణ విధానం గురించి ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో క్రియాయోగంలో ప్రతి దశలో అందించే దీక్షల ఉద్దేశాలు, అంటే క్రియాయోగంలో దీక్షల ఉద్దేశాలు, ఇది టాపిక్ అండి. మనం డిస్కస్ చేసుకుందాం. క్రియాయోగంలో ప్రతి దశలో అందించే దీక్షల ఉద్దేశాలు మరియు ప్రమాణాలు, ఉద్దేశాలు మరియు ప్రమాణాలు. మొదటి దీక్ష ప్రాథమిక దీక్ష. ఉద్దేశం సాధకుడి మనసును, శరీరాన్ని మరియు ప్రాణాన్ని యోగం కోసం సిద్ధం చేయడం. దీక్ష ద్వారా సాధకుడికి క్రియాకుండలిని ప్రాణాయామం, తల వ్యాక్రియ, కేచరి ముద్ర మొదలైన మౌలిక సాధనాలు నేర్పించడం ప్రమాణం. దీక్ష పొందిన తర్వాత సాధనలో నిష్ఠ, గురువు ఆదేశాల పట్ల ఆజ్ఞ అవసరం. రెండవ మూడవ దీక్షలు ఉద్దేశం ప్రాణశక్తి కుండలిని సుషుమ్న నాడి ద్వారా ప్రవహింపచేయడం మరియు మానసిక శక్తిని పెంచడం. దీక్ష దశలను పూర్తి చేయడంతో సాధన లోతును పొందడం. మంత్రజపం, ధ్యానం మరింత బలవర్తంగా అవ్వడం, బలవం బలవర్తంగా తయారవ్వడం ప్రమాణం. మొదటి దశ సాధనలో అచ్యుతాచ్యుత పురోగతి, స్థిరమైన సాధన అలవాట్లు, శేష దీక్షలు, చివర దశల దీక్షలు. ఉద్దేశం ఆధ్యాత్మిక విముక్తి, మోక్ష సాధనకు దారితీసే తత్వ గ్రంథాలలోని అత్యంత పవిత్ర పద్ధతుల ద్వారా శిక్షణ. సాధకు శిక్షణిచ్చి సాధకుడి మనసును సమత్యాగ్రహణం చేయడము, కోరికలు, భయాలు, క్రోధం వంటి బంధనాలు తొలగించడం ప్రమాణం. గురువు ముఖ చూపులు, అధిక విద్య మరియు పూర్తి విధాన క్రమం పాటించడం. సాధన పర్యావాసన దీక్ష ఉద్దేశం యోగ సాధనలో జీవితాన్ని అంకితం చేసి సాధనలో శాశ్వత స్థిరత్వం సాధించడం. సాధకుడి జీవిత కార్యకలాపాలను యోగానికి అనుగుణంగా మార్చడం. హృదయ భావాలను హృదయ భావాలపై పట్టు సాధించడం.
ప్రమాణం సాధనలో శుద్ధి, అనుభవాత్మక మార్పులు, గురు ప్రతిష్ట యొక్క ఆజ్ఞ. మొత్తంలో క్రియాయోగ దీక్షలు సాధనకు ప్రామాణిక ప్రామాణికంగా దారితీసే సంకేతాలు. ఇవి సాధకుని సాధన పురోగతిని, నైతిక ఆచరణలను పరిగణలోకి తీసుకొని గురువులు అందిస్తారు. ప్రతి దీక్ష ఒక కొత్త శక్తి జ్ఞానస్థాయికి ప్రవేశం చేసే వంటివే ఉంటాయి. దీక్షలలో గురువు శిష్యబంధం, దాని పవిత్రత, రహస్యం చాలా ముఖ్యమని సాంప్రదాయంగా భావిస్తారు. క్రియాయోగంలో ప్రతి దశలో సూచించే శ్వాస మరియు మంత్ర ఆచరణలు. ప్రాథమిక దశ శ్వాస ఆచరణ, దీర్ఘమైన సహజ ప్రాణాయామం ముఖ్యమైనది. సాధారణంగా నోటి ద్వారా అంబిక సోహం సోహం జపం, సహజ శ్వాస నియంత్రణ పాటిస్తారు. మంత్ర ఆచరణ సోహం మంత్ర జపం, ఓం ధ్యానం ప్రారంభ దశలో చేస్తారు. ఇది మనసును శాంతింపచేసి జీవనశక్తిని కలిగిస్తుంది. మధ్యస్థ దశ శ్వాస ఆచరణ క్రియాకుండలిని ప్రాణాయామం. ఇది శ్వాసను వెన్ను వెన్నుపూసను చుట్టి క్రింద నుంచి పై నుండి కిందికి మనసులో తిరగరూపం చేయడం, తిరుగాడుతూ ఉండడం. ప్రధానంగా శ్వాసను పీల్చే గాలిని విడిచే గాలిలో పీల్చి, విడిచే గాలిని పీల్చే గాలిలో పీల్చడం, వేల్చడం స్వతంత్ర్య భావం చేయాలి. మంత్రాచరణ ఆజ్ఞాచక్రంపై ఓం మంత్ర ధ్యానం లేదా ఇతర దీక్షించిన మంత్రాలు జపం. మెరుగైన దశ శ్వాస ఆచరణ. శ్వాసను పట్టుకొని ఊపిరి నిరోధం నిర్దిష్ట కాలం నిలిపి తర్వాత నెమ్మదిగా రిలీజ్ చేయడం. నాభిక్రియలో ప్రాణశక్తిని కేంద్రీకరించి శ్వాస నియంత్రణ, మంత్ర ఆచరణ. సోహం మంత్ర జపంతో పాటు గురువు ఇచ్చిన ప్రత్యేక మంత్రాల జపం. అధిక స్థాయి దశ శ్వాస ఆచరణ. మహాముద్ర, శాంభవి ముద్రలతో కూడిన శ్వాస నియంత్రణ మంత్ర ఆచరణ. గురువు సూచించిన శక్తివంతమైన మంత్రాలు జపం మరియు ధ్యానము. ఈ శ్వాస మరియు మంత్ర ఆచరణలు చాలా అవసరము. శరీరము, మనసు, ప్రాణశక్తి యొక్క సమతుల్యతను సాధించి ఆధ్యాత్మిక విజయం దిశగా ఆదనంగా అధానంగా అంటే గొప్పగా ఎక్కువగా పనిచేస్తాయి. ప్రతిరోజు క్రమం పాటిస్తూ గురువు మార్గదర్శకంలో సాధన చేయడం అత్యవసరం.
ఈ గురువు అనే విషయము గురువు లేనివారు, క్రియాయోగము తీసుకొని వారు, క్రియాయోగం గురించి తెలియని వారు మన వీడియోస్ ఫాలో కండి. మన శ్రీ గురుదత్త ప్రభులనే గురువుగా భావించి ఈ క్రియాయోగము సాధన చేయవచ్చు. లేదు అంటే మీ ఇష్టదైవాన్ని కూడా గురువుగా భావించి చేయవచ్చు. ఆ తండ్రి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం. జై గురుదేవదత్త. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.